హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వెంటనే చూసేయొచ్చండి. ఈరోజు అయితే మంచి ఆఫర్తో అయితే వచ్చాను. డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి, దట్టు ఆఫర్తో వచ్చాను. డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి, గోల్డ్ లుక్లు అయితే ఉంటాయి. సైడ్ బ్యాంగిల్స్ అండి, డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదు. ఫోర్ బ్యాంగిల్స్ అండి, సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఇన్స్టాలో ఏదన్నా ఐటమ్ కనుక బై చేసినట్లయితే వాళ్ళకు కూడా గిఫ్ట్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో రింగ్ అనేది గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. అలాగే థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు కానీ మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో గాజులు కానీ పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి ఇట్లా చెక్కు డిజైన్ ఉంటుందండి. బ్యాంగిల్స్ ఇట్లా డ్రాప్ లాగా ఉంటుంది. సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ త్రీ హండ్రెడ్ అండి, త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ ఒకసారి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా నెంబర్ వచ్చేసరి డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇంకొక మోడల్ ఉంది. ఎస్ కటింగ్లో అయితే ఉంటుందండి. మోడల్ అయితే చాలా బాగుంటుంది. సన్నగా నైస్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో. చెక్కు డిజైన్కి ఎస్ కటింగ్ అనేది ఉంటుందండి. ఇవి కూడా సైజులు అన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two four two eight two six two four two two size సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, త్రీ హండ్రెడ్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇందులోనే మిర్రర్ కటింగ్ అండి. మిర్రర్ కటింగ్ మీద లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. మిర్రర్ కటింగ్కి లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. మిర్రర్ కటింగ్ మీద లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two eight two four two six two eight అండి. అన్ని సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. త్రీ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అండి, ఇందులోనే మిర్రర్ కటింగ్ ఉంది. ఇందాక చూపించింది లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. ఇది ఓన్లీ మిర్రర్ కటింగ్ మీద ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదు. చాలా బాగుంటాయి. సైడ్ గాజులు మట్టి గాజుల్లోకి వేసుకుంటే చాలా బాగుంటాయండి. త్రీ హండ్రెడ్ అండి, ఓన్లీ త్రీ హండ్రెడ్. ఇవి కూడా అన్ని సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ అండి, చెక్కు డిజైన్ మీద లక్ష్మీ అమ్మవారు ఉంటారండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు ప్రతిమ అయితే ఉంటుంది. ఇట్లా చెక్కు డిజైన్ అయితే ఉంటుందండి. ఇవి కూడా అన్ని సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two eight, two four, two ten, two six, two four అండి. అన్ని సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ అండి, మిరియం కటింగ్ అయితే ఉంటుంది. మిరియం కటింగ్ ఉంటుందండి. చెక్కు డిజైన్, మిరియం కటింగు చాలా బాగున్నాయండి. ఇవి కూడా అన్ని సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటాయండి. వన్ గ్రామ్ గోల్డ్ అంటారు వీటిని, మైక్రో గోల్డ్ అంటారు, వన్ గ్రామ్ గోల్డ్ అంటారండి. ఎట్లయినా మనం అన్న పిలవచ్చు. గోల్డ్ లుక్లో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదు. చాలా బాగుంటాయండి. కలర్ పోవటం కానీ ఏమీ ఉండదు. డైలీ యూజ్ చేయొచ్చు. ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ వస్తే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, జల్లెడ గాజులు అంటారండి వీటిని. డిజైన్ కూడా చూడండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగున్నాయి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. టూ ఎయిట్ కాడ నుంచి ఉన్నాయండి సైజులు అయితే. Two eight, two six, two four సైజులు అయితే ఉన్నాయి. ఇవి కూడా త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినట్లయితే వాట్సాప్కి సెండ్ చేసినట్లయితే మేము రిప్లై అనేది ఇస్తాము. త్వరగా బుక్ చేసేసుకోండి. Thank you for watching. Bye అండి.